నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. నిన్న ఆదివారం నాడు మా మామయ్య ఒక అతను, మా మేనమామ అక్కడ అచ్చంపేట దగ్గర ఒకటి రంగాపూర్ ఉర్స్ అని జరుగుతుంది జాతర. అది అయిపోయింది. కానీ అక్కడ అతను ఏదో మొక్కుకున్నాడు అని చెప్పి ఆ మొక్కు తీర్చుకోవడం కోసము అక్కడ చిన్న పార్టీ అరేంజ్ చేసినాము రాలుడు అంటే నేను నిన్న బయలుదేరి వెళ్ళాను అక్కడికి. రంగాపూర్ అంటే మీకు మహబూబ్నగర్ జిల్లాలో ఉంది అది. అచ్చంపేటకు ఒక ఇరవై కిలోమీటర్లు అవుతుంది అనుకుంటాను, ఎగ్జాక్ట్లీ దూరం తెలియదు నాకు. అక్కడ వెళ్ళిన తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ ఒక దర్గానే కాదు, ఇక్కడ ఒక ఉమామహేశ్వర దేవాలయం కూడా ఉంది. ఇక్కడ నుంచి ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందని మా మామయ్య చెప్పాడు. సరే, నేను అక్కడికి వెళ్ళాలని చెప్పి దేవాలయం దగ్గరికి వెళ్ళాలని చెప్పి వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత నాకు అక్కడ మనం ఎంట్రన్స్లోనే ఒక చిన్న గుడి కూడా ఉంటుంది అక్కడ. అక్కడ వెళ్ళిన తర్వాత మనకు ఒక భక్తిభావం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే ఆ వాతావరణము, పరిసరాలు అవన్నీ చూసినప్పుడు మీకు చాలా మంచి భక్తిభావం అయితే కలుగుతుంది. ఒక అడవికి దగ్గరలో ఉండడము అంటే కొండలకు దగ్గరగా ఉండడం. ఎప్పుడైనా సరే కొండలకు దగ్గరగా ఉండేటువంటి ప్రాంతంలో కొంచెము మనకు మంచి వాతావరణం అయితే కనిపిస్తుంది. మనకు అక్కడ పచ్చటి చెట్లు అవన్నీ కనిపిస్తాయి. అక్కడి నుంచి మనకు పైకి వెళ్ళడానికి మన కార్లకు అనుమతి ఉండదు. మనము బస్సులో వాళ్ళు ఒక రెండు బస్సులు అరేంజ్ చేస్తారు మనకు. ఆ బస్సులో పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళేటప్పుడు మీకు మంచి సీనరీస్ అన్నీ కనిపిస్తుంటాయి, మీకు చూపిస్తున్నాను ఇందులో. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత మనం పైకి వెళ్ళిన తర్వాత అక్కడ బస్సు ఆపి మనం దింపేస్తారు అక్కడి నుంచి. అక్కడి నుంచి మనకు మంచి గుడి ఉంటుంది. లోపలికి వెళ్ళంగానే అక్కడ చాలా అంత ఎత్తులో ఆ విధంగా ఐదారు వందల సంవత్సరాల క్రితము కట్టడం అనేది చాలా మనకు ఆశ్చర్యం కొల్పేటటువంటి విషయం. అప్పుడు అవన్నీ అడవులే కదా. ఇప్పుడు రెండు మూడు వందల సంవత్సరాల క్రితం పెద్ద అడవులు అవన్నీ, ఇంకా ఐదారు వందల సంవత్సరాల క్రితము కట్టినట్టుగా అక్కడ ఉన్న అయ్యగారు చెప్పారు నాకు. సో అవి అప్పట్లోనే అడవిలో అక్కడ అంత పైన ఒక గుడి కట్టడము, దానికి అవన్నీ అక్కడ రోజు నిత్యాన్నదానం చేస్తారు అక్కడ. దానివల్ల అది ఒక మంచి కార్యక్రమం. నిత్యాన్నదానం వల్ల బా దైవత్వంతో పాటు మానవత్వం కూడా ప్రజ్వరిల్లుతుందని మనం చెప్పుకోవచ్చు. అక్కడికి బీదవాళ్ళు దగ్గర దగ్గర వాళ్ళు కూడా వచ్చి తినేటట్టుగా కనిపించింది నాకు. అక్కడ వంటలు జరుగుతున్నాయి. అక్కడి నుంచి కొంచెం ముందుకు పోతే అక్కడ పురాతనమైనటువంటి శివలింగము అవన్నీ అక్కడ కనిపించినాయి.
ఇది ఇప్పుడు ఎన్ని వందల ఏళ్ళ క్రితం పెట్టిన గుడి తెలియదా మీకు?
అక్కడ ఒక స్వచ్ఛమైన వాటరు పైనుంచి డ్రాప్స్ డ్రాప్స్ కారుతాయంట. అక్కడ ఒక చిన్న చిన్న కొలను లాంటిది ఉంది, దాంట్లో వాటరు అంతా మీద పోసుకుంటున్నారు తల మీద భక్తితో. సో అక్కడ మనకు అక్కడి నుంచి కిందికి చూస్తే చాలా మంచి సీన్ అంతా కనిపిస్తుంది మీకు. చాలా బాగుంటుంది అక్కడ. నాకైతే చాలా బాగా నచ్చింది వాతావరణము. మీకు నేను ప్రోత్సహించను, ఎందుకంటే దేవుణ్ణి మొక్కితే ఏదో లాభం అవుతుందనే ఉద్దేశంతో అయితే నేను చేయను ఇలాంటి వీడియోలు. నాకు ఒక ఇంట్రెస్ట్ ప్రతి దేవాలయాన్ని దర్శించాలని, అక్కడ ఉన్న ప్రత్యేకతలు తెలుసుకోవాలని. కానీ అక్కడికి వెళ్తే మీకు మేలు జరుగుతుందనే విషయం మాత్రం నేను ఎప్పటికీ చెప్పను. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చి మన మళ్ళీ మా రంగాపూర్ వస్తే అక్కడ దర్గా ఉంది. అక్కడ దర్గా కూడా వెళ్ళాను నేను. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు విశేషం ఏంటంటే అక్కడ దర్గాకి వెళ్ళిన వాళ్ళు ఆ ఉమామహేశ్వరం గుడికి వెళ్తారు. ఉమామహేశ్వరం గుడి గురించి వెళ్ళిన వాళ్ళు కూడా దర్గాను దర్శించుకొని వస్తారు. నిజానికైతే దర్గా అంటే ఇస్లామిక్ మతానికి సంబంధించిన ప్రార్థనా స్థలము. దాంట్లో కూడా వాళ్ళకు రెండు భిన్నత్వాలు ఉంటాయి. అక్కడ కొందరేమో మస్జిద్ అంటే వేరు, దర్గా అంటే వేరంట. నాకు కూడా తెలియదు పెద్దగా. అది దర్గా అంటే సూఫీకి సంబంధించిందని చెప్తారు. అక్కడ అందరికీ ఆశీర్వాదం ఇస్తారంటారు. లోపలికి వెళ్ళి నేను కూడా చూసి వచ్చాను. ఫస్ట్ టైము ఎక్కడికి వెళ్ళాను కానీ అక్కడికి వెళ్ళాను నేను, వెళ్ళి చూసి వచ్చాను. లోపల అందరూ నైంటీ పర్సెంట్ నీకు అక్కడ మీకు అక్కడ హిందువులే కనిపిస్తారు మీకు. అంటే అక్కడ హిందువులే అక్కడ ఎక్కువగా వచ్చేది అటువంటి ఆ ప్లేస్కు. అది ఎప్పటి నుంచో చాలా ఫేమస్. చాలా పూర్వకాలంలో ఎద్ల బండ్లు కట్టుకొని వంద కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఆ జాతరకు వెళ్ళిన తెలుసు. నేను చూశాను కూడా ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం. అది ఆ జాతరకు ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మా పల్లె కూడా. అప్పుడు అక్కడ అక్కడి నుంచి బండ్లు కట్టుకొని వెళ్ళేవారు, రంగాపూర్ ఉర్సు రంగాపూర్ ఉర్సు అని. సో ఆ విధంగా మీరు అక్కడికి వెళ్తే మీకు అక్కడ రెండు ప్రార్థనా స్థలాలు కనిపిస్తాయి. ఇదే మన దేశం యొక్క ప్రత్యేకత, భిన్నత్వంలో ఏకత్వం అంటాం. మన దగ్గర ఎక్కడైనా సరే ఇక్కడ మా మతాలు అనేది అక్కడ పనిచేయవు, భక్తి అనేది ఒక్కటే పనిచేస్తుంది అనేది నా ఉద్దేశం. మీకు నచ్చితే మీరు వెళ్ళండి, వెళ్తే బాగుంటుంది ప్లేసు చూడడానికి. కానీ లాభం వస్తుందనే ఉద్దేశంతో మాత్రం చేయడం లేదు. మీరు అక్కడ వెళ్తే మీకు మేలు జరుగుతుందని అట్లా చెప్పను నేను. నాకు తెలియని సత్యం అది. నేను సత్యాలు మాత్రమే చెప్పాలనే ఉద్దేశంతో ఛానల్ పెట్టాను. మీరు వెళ్ళి చూడదలుచుకుంటే చాలా బాగుంటుంది, అది మాత్రం చెప్పగలను. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.